ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి పదమూడవ శ్లోకం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీబంధాః కుచకలశ విస్రస్తసిచయా హఠాత్ త్రుట్యత్కాంచ్యో విగలిత దుకూలా యువతయః. ప్రతిపదార్థం: వర్షీయాంసం కడు ముసలివాడు, నయన విరసం నేత్రదోషము ఉన్నవాడు, నర్మసు నర్మ భాషణములయందు అనగా శృంగారపరమైన పరిహాస వచనములయందు జడం మందబుద్ధి అయినవాడు అయినప్పటికీ తవ నీ యొక్క అపాంగ ఆలోకే కడగంటి చూపు చేత పతితం పడినట్టివాడు, అంటే ఆమె యొక్క కటాక్ష వీక్షణముల కారుణ్యమునకు లోనైనవాడు, పొందినవాడు, ఆమె యొక్క కరుణను పొందినవాడు అయినటువంటి నరం పురుషుని చూచి గళత్వేణి బంధాహ వీడుచున్న జడముడులు కలవారు, కుచ కలశ విస్రస్త సిచయా చనుకుంభములపై నుండి జారిపోతున్న పైట గలవారు, హఠాత్ త్రుట్యత్కాంచ్యః తటాలున కిందికి జారుచున్న మలనూలు గలవారు, విగలిత దుకూలాహ కట్టుముడి వీడిన చీర గలవారు అగు యువతయ యువతులు శతశః వందల కొలది అనుధావంతి పరిగెత్తుకుంటూ వస్తారు అని చెప్పారు. తాత్పర్యము: తల్లి, ఏ పురుషుడు ముసలివాడు, మేని రూపురేఖలు చెడిపోయినవాడు, కన్నులకు పుసులుగట్టి మసక చూపు కలవాడు, అనగా మదవతులైన యువతుల కన్నులకు ఇంపు కలిగింపనివాడు, శృంగార పరిహాస నర్మ భాషణములయందు రతికళా కౌశలమునందు మూఢుడయ్యుండువాడు, అయినటువంటి వాడు అయినప్పటికీ నీ కడగంటి చూపుల కారుణ్యమునకు పాత్రుడు కాగా అతనిని చూచిన యువతులు వందల కొలదిగా వానిని మదన మోహనుడిగా దర్శించి తమ జడముడులు వీడిపోవుచుండగా కుంభస్థనములపై నుండి పైట తొలగిపోవుచుండగా వడివడిగా తమ రతనాల మొలనూలు కిందికి జారిపోవుచుండగా కోకముడులు వీడిపోయి చీర జారిపోవుచుండగా పరిగెత్తుకుంటూ వచ్చి సిగ్గు విడిచి అతనిని వెంటపడుదురు
అని చెప్పారు. అంటే ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది నాకంటే బాగా. అసలు ఏ పురుషుడికి ఉండవలసినటువంటి ఏ లక్షణము లేనివాడు అయినప్పటికీ అమ్మవారి దయతో అతను పరిపూర్ణమైనటువంటి పురుషుడుగా రూపొందుతాడు ఆమె యొక్క అనుగ్రహంతో అని చెప్తున్నారన్నమాట. అమ్మదయ ఉంటే లేనిది కూడా వస్తుందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉంటాయి. కాబట్టి అమ్మదయ అందరికీ వర్షించాలని కోరుకుంటూ మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 హరి ఓం.